హాయ్ అండి, welcome to STV. ఈరోజు Bhagyanagar welfare association Mahankali double bedroom case తొందరగా అయిపోవాలని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించి అసోసియేషన్ మరి ఏం మాట్లాడుతున్నారు, ఏంటి అసలు ఆ డబుల్ బెడ్రూమ్ ఎప్పుడు అందుతాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రతి ఒక్కరికి నమస్తే అండి. మన మాంకాల్ డబుల్ బెడ్రూమ్ విషయమై ఏదైతే మన ఆ, తెలంగాణ హైకోర్టులో కేసు నడుస్తుందో ఆ కేసు అనేది ఒక డేట్ అనేది ఫిక్స్డ్ డేట్ అనేది లేదండి. మనకి అప్పటి ఒక టూ ఇయర్స్ నుంచి కేసు పెండింగ్లో ఉంది కాబట్టి ఒక ఫిక్స్డ్ డేట్ అంటే ఇన్ వన్ నుంచి ఒక ట్వంటీ డేస్ లోపల కేసు కంప్లీట్ అయిపోవాలనేది అయితే అయి- అని అయితే మనం ఈరోజు సుప్రీంకోర్టుకి అయితే వచ్చి ఒక పిటిషన్ వేయడం జరిగింది. మన అడ్వకేట్ శివకృష్ణ గారు మరి వాళ్ళ సీనియర్ అడ్వకేట్లతో కలిసి ఆ, నా హృదయపూర్వక ధన్యవాదాలు ప్ర- ప్రతి ఒక్క కమిటీ సభ్యులకి. ఆ, నేను కానివ్వండి, సీనన్న కానివ్వండి, ఆ, మన కమిటీ సభ్యులు యాక్టివ్ మెంబర్స్ కానివ్వండి, ఇంకా మిగతా కమిటీలు న- నడిపే వాళ్ళు కానివ్వండి, అందరు ప్రతి ఒక్కరు ఈ కేసు పైన చాలా కృషి చేస్తున్నారు. ఆ, ఇంకో విషయం ఏంటంటే మన సిఎస్ శివకృష్ణ గారు కానివ్వండి, మన సుప్రీంకోర్టులో ఇప్పుడు పిటిషన్ వేసిన అడ్వకేట్లు గారి కానివ్వండి, ఎవ్వరు ఒక్కరు కూడా మన దగ్గర ఫీజు మాత్రం తీసుకుంటలేరు. ఇదైతే నేనైతే మీ అందరికి చెప్పదలుచుకున్నానండి. మన అందరి సైడ్ నుంచి ఆ అందరు మనకి హెల్ప్ చేస్తున్న ప్రతి ఒక్క అడ్వకేట్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలానే ప్రభుత్వ అధికారులు కూడా, ఎందుకంటే మనకు హాలిడేస్ అయిపోయిన తర్వాత అతి తొందరగా జడ్జిమెంట్ రాబోతుంది. मांकल डबल बेडरूम हर एक पट्टेदारों को नमस्ते। जो अपना केस हाई कोर्ट में चल रहा है हैदराबाद में, तो उसका वो केस पे डेट नहीं है, अपने को डेट नहीं मिल रहा था। वो डेट डेट के बाद से आज सुप्रीम कोर्ट को आए, आके एक पिटिशन भी डाले अपना advocate sir C C H Shivakrishna sir और उनकी सीनियर्स एडवोकेट्स ने। तो ये पिटिशन का मतलब क्या है बोले तो अपने को एक एक डेट के अंदर, एक तारीख के अंदर केस कंप्लीट हो जाना है, हर एक पट्टेदारों को घरों में जाने की परमिशन देना है बोल के एक पिटिशन तो डाल डाल रहे हैं हम लोग। और एक बात, सब लोग खुशी खुशी से रहिए। क्यों बोले तो ये हॉलीडेज होने के बाद, हाई कोर्ट हॉलीडेज होने के बाद बीस से पच्चीस दिन में हंड्रेड परसेंट जजमेंट आएगी। ये हाई कोर्ट से गाइडेंस लेके से हम हम आते हैं। कंपलसरी वादा करा है अपना एडवोकेट सर ने, सार्स ने, और अपने पूरों की पट्टेदारों की तरफ से मैं एडवोकेटों के सारों को मैं thanks बोलना बोल रहा हूँ, आपकी तरफ से भी और हमारे तरफ से भी। क्यों बोले तो उन्होंने हाई कोर्ट में भी एक रुपए फीस नहीं लिया, आज सुप्रीम कोर्ट को आए सो है, आज सुप्रीम कोर्ट में भी अपने कने एक रुपए फीस भी नहीं लिया। इसलिए अपने पूरों के पट्टेदारों के साइड से मैं उनको thanks बोल रहा हूँ और दूसरी कमिटियों के वालों से साइड से भी मैं एडवोकेटों को मैं thanks बोल रहा हूँ।